Hi hello friends, welcome back to Appu creative videos. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాం. ఎగ్జిబిషన్కి రాగానే మా మేడం గారు మొదలెడేశారనమాట. స్టార్టింగే బుడగలు ఉంటాయి కదా, వాళ్ళేమో తీసుకోండి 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 అని బుర్ర తింటారు. ఈవిడ చేతులు ఎటేస్తారు, ఏకంగా పిల్లల చేతులు ఎటేస్తారు. వాళ్ళేమో తీసుకున్న తర్వాత ఇవ్వరు కదా, చచ్చినట్టు కొనాలన్నమాట. మళ్ళీ ఏమైనా తక్కువ 30 రూపాయలు చెప్తారు అక్కడ. మళ్ళీ దాన్ని 20 రూపాయలు. అదే నార్మల్గా బయట అనుకో 10 రూపాయలకి ఇస్తారు. అక్కడ అదే మామూలుగా బుడగ తీసుకొని ఊరుకున్నాం అనుకో ఇంకా 5 రూపాయలకి అయిపోయాయి. ఎగ్జిబిషన్ కాబట్టి 20 రూపాయలు ఇచ్చేయాను అనమాట.
అరే
అలా ఇదైతే స్టార్టింగ్ అంతా బాగానే ఉంది. ఎదురుగా చూసారా హార్ట్ సింబల్ ఉంది, మీకోసమే నా హార్ట్. ఫొటోస్ దిగినాకైతే చాలా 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 బాగుంది. నేను ఒక్క ఫోటో కూడా దిగనట్లేదు మా హారిక మేడం గారి వల్ల. మేడం గారు ముందుకు వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళ నాన్నగారు ఆ మేడం గారు వెనకాల వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంక నేనేం ఫోటోలు తీయదో చెప్పండి. ఛీ, లాస్ట్లో ఇక్కడ ఫోటో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫోటో తీద్దాం అనుకున్నా, రాణిలాగా అనుకోవడం తప్పించి అయ్యేదేం లేదు. అర్థమైంది నాకు అప్పుడే. మొత్తం లోపలికి వెళ్ళి మొత్తం తిరిగేసి వచ్చాక దిగుదాం కదా అని అనుకున్నాను.
పెంచుతాలే.
వెళ్ళాము, వచ్చేసాం. నేను వచ్చేసి అక్కడ కూర్చున్నా. హారిక వెళ్ళిపోయిందని చెప్పి హారిక వెనకాల వాళ్ళ నాన్న కూడా వెళ్ళిపోయాడు. నేను ఇంకా అలా కూర్చొని ఉన్నా అక్కడ. వేరే వాళ్ళు వచ్చి మీరు దిగుతారండి ఫోటో, లేదంటే లేపితే మేము దిగుతాము అన్నారు. సరే సరే మీరు దిగండి అని చెప్పి నేను బయటకు వెళ్ళి చూస్తే బయట నుంచి ఉన్నారు. చూసారా, ఒక్క ఫోటో తీయనాకు కూడా ఖాళీ లేదు. తండ్రి కూతురు. అనవసరం అంతా కష్టపడి వెళ్ళి ఒక్క ఫోటో కూడా లేకుండా వచ్చేసాం. ఏదో ఒక ఫోటో తీసేయలే కానీ వేస్ట్, నాకు నచ్చలేదు. ఫొటోస్ అయితే దిగినాక చాలా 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 బాగుంది ప్లేస్ నిజంగా.
సూపర్ లొకేషన్ ఫొటోస్ దిగినాకి.
కొంతమంది అయితే అక్కడ వీడియోస్ కూడా తీసుకున్నారు. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది అసలు, ఎంత బాగుందో, బాగా నచ్చింది నాకు. సూపర్ ఉంది. ఫోటో అయితే తీయలేదు వాళ్ళు, కానీ నాకు నేను వీడియో తీసుకున్నానులేండి. నాకు నేను అయ్యయ్యో, నాకు నేను తీసుకున్న వీడియో పెట్టుంటే సరిపోయేది. ఇదిగో నేనే వచ్చా.
అరే
ఈ వీడియో తప్ప నా దగ్గర ఇంకేం లేదు, నేనున్నది. ఫొటోస్ కూడా లేవు. ఫొటోస్ దిగుదామని కొన్ని నేనే దిగలేదానికి వాళ్ళు కూడా దిగలేదు ఫొటోస్. ఇక్కడ ఫోటో దిగితే భలే ఉండేది, కానీ తీయడానికి ఎవరు లేరు. ఏం చేయాలి చెప్పండి, అందుకే వీడియో తీసుకున్నాను.
అడ్జస్ట్ అయిపోవాలి ఇంకా పిల్లలున్నప్పుడు. వాళ్ళు ఎదిగితే తప్ప మళ్ళీ నార్మల్‌గా ఉండలేము. తప్పదు. తప్పదు. ఎగ్జిబిషన్ అంతా ఓకే. బానే ఉంది కానీ, ఇంకా ఎవరు స్టార్ట్ అవ్వలేదండి. అంటే మేము త్వరగానే ఎళ్ళిపోయాము. ఆ టైంకయితే ఎవరు రాలేదు. మేము బయటకొచ్చేసే టయానికి వస్తా ఉన్నారనమాట. కొంచెం లేట్‌గా. మేము త్వరగా ఎళ్ళిపోయాం. కంగారెక్కువ కదా మాకు.
సూపర్ ఉంది అసలు ఆ లొకేషన్ అంతా ఇక్కడ.
కొంచెం త్వరగా ఎళ్ళిపోయామనమాట. మిగిలిన వాళ్ళందరూ మేము లోపలికెళ్ళి మొత్తం తిరిగేసి బయటకొచ్చినప్పుడు వస్తా ఉన్నారెక్కువ. ఇంకా నాకు చెప్పాలంటే ఎక్కువ శాతం ఎవరికీ తెలీదు అనుకుంటా. చాలా తక్కువ మందే ఉన్నారు. లేదంటే ఈ ప్లేస్ అస్సలు ఖాళీ ఉండదు ఫోటోస్ దిగడానికైతే. చూడండి, సినిమాల్లో చూపిస్తారు కదా! ప్రశాంతంగా రోడ్డు, అక్కడ ఫోటోస్ దిగనాకి అలా భలే ఉందనుకోండి. సూపర్! నాకైతే బా నచ్చింది. పైన గొడుగులు. <laughs> బావుంది. ఇలాంటి ప్లేస్‌లో వీడియోస్ తీసుకుంటే భలే ఉండేది కదా! ఇన్‌స్టాగ్రామ్‌లో వీడియోస్ తీయని వీడియోస్ పోనీ నాకు నేను వీడియోస్ తీసుకున్నాకైనా ఎక్కడ వీళ్ళిద్దరు ఆగితేనా పారిపోతా ఉన్నారు ఇద్దరికిద్దరు. ఇప్పుడు చూడు వీడియో తీస్తున్నాను నేను, అలా ఎదురుంటారు. అదిగోండి ఇక్కడున్నారు. నేను అక్కడి నుంచి వస్తుంటే వీళ్ళు ఇక్కడున్నారు.
టెలిఫోన్.
ఏమనాలి ఈళ్ళని? మర్చిపోయాను. స్టార్టింగ్ స్టార్టింగే కారు కూడా పెట్టారు. మేడం గారు స్టార్టింగే కారు ఎక్కేసారనమాట. కారు ఎక్కిన వీడియో తీసాను. కానీ ఎందుకంటే అప్పుడు ఫోను కొంచెం హీట్ ఎక్కితే మొత్తం సరిగ్గా వీడియో రావట్లేదనమాట. ఏమైందో తెలీదు నాకు కూడా. ఈ ఎండాకాలం స్టార్ట్ అయిన కాడ నుంచి ఫోనుకి కూడా బాగా ఎక్కువైపోయింది. షాపులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయనుకోండి.
అరే
అయినా వేస్ట్‌లెండి. ఎందుకొచ్చిందిలే. అంటే కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు. కానీ ఎక్కువ శాతం తక్కువే కొనుక్కుంటారనుకుంటున్నాను. ఎందుకంటే మరి ఎక్కువగా షాపింగ్ చేస్తూనే ఉంటారు కదా! ఇక్కడ. ఆ ఏలూరు అంటే ఆర్ఆర్‌పేటకి డైలీ అంటే డైలీ కాదు, ప్రతి సండే ఎలాగో ఎళ్తారు కాబట్టి వాళ్ళకైతే ఏం కొనరు. మాలాగెళ్ళి చూసి వచ్చేయడమే అనమాట. నేను తీసుకున్నా అక్కడ ఏంటంటే గాజులు ఒకటి తీసుకున్నా. అంతేనా?
ఈ ఫోన్ ఈటెక్కితే ఎందుకు ఎలా అవుతుందో.
అంతే. గాజులు చిన్న బాక్సులుంటాయి 3, అవి తీసుకున్నా. ఆ కారెక్కింది సరిపోలేదు. మళ్ళీ ఈ కారెక్కింది మేడం. ఏమనాలి మేడం గారిని? హారర్ హౌస్ ఉంది. కానీ భయం నాకెప్పుడు ఎళ్ళలేదు. ఎళ్తాను అన్నాను. ఎందుకు అది వేస్ట్ ఏం ఉండదు. అలా ఎళ్ళి ఇలా వచ్చేయడమే అన్నాడు మా ఆయన. ఇంకెళ్ళలేదు లోపలికి. అక్కడే అలా అలా తిరిగేసి. ఇంకా షాప్స్ అయితే అంతగా ఏం లేవు. అంటే సరిగ్గా స్టార్ట్ చేయలేదనుకుంటా. అంటే స్టార్టింగ్ స్టేజ్‌లో ఉంది.
అది ఇంకా కొంచెం టైం పడుతుంది అనుకుంటా. అందరికీ చేరాలి కదా ఇక్కడ ఎగ్జిబిషన్ ఉంది అని చెప్పి. మేడం గారు ఎదురు స్టార్టింగ్ కార్ ఎక్కారు, తర్వాత ఒక కార్ ఎక్కారు, ఇప్పుడు ఇది కూడా ఎక్కేశారు. ఇంకోటి జంపింగ్ కూడా ఎక్కారు అనుకుంటా మేడం గారు. నాకు మాత్రం అసలు హెల్తే బాగాలేదు, కళ్ళు తిరుగుతున్నాయి అసలు. మా హస్బెండ్ గారు చేయి పట్టుకొని వదలలేదు, వదిలితే పడిపోయేటట్టు ఉన్నాను నేను ఎక్కడికో. లోపలికి వెళ్ళేంత వరకు వాళ్ళు ముందు వెళ్ళిపోయారు, సరే బాగానే ఉంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఏమైందో తెలీదు, కళ్ళు తిరిగిపోవడం, వికారంగా రావడం వల్ల అలా చేయి పట్టుకొని ఉన్నా ఒక పావు గంట, పావు గంట కాదు, ఒక 10 మినిట్స్ వరకు. ఆ తర్వాత వదిలేసానులేండి. ఏదో తిన్నా, అప్పుడు కొంచెం ప్రశాంతంగా అనిపించి వదిలేసా. ఓకేనా? అది మేడం గారు సింగిల్ ఎక్కిరంజన్
ఎక్కింది.
సింహం మీద లాస్ట్లో కూర్చొని ఒక్క ఫోటో దిగింది, అదొక్కటే దిగింది మేడం, ఇంకేం దిగల.
ఇంకా దిగా.
రాక్షసి నా బుర్ర నాకు మాత్రం బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కొంచెం అండి.